ఇక విజయనగరం చీపురుపల్లి టీడీపీలో కూడా నిరసనలు కొనసాగుతున్నాయి. టికెట్ దక్కకపోవడంపై కిమిడి నాగార్జున మనస్తాపం చెందారు. పార్టీకి రాజీనామా చేశారు కిమిడి నాగార్జున. నాగార్జునతో పాటు ఐదు మండలాల అధ్యక్షులు, ముఖ్య నాయకులు రాజీనామా చేశారు. నేడు కార్యకర్తలతో మరోసారి కిమిడి నాగార్జున సమావేశం కానున్నారు. టికెట్ కోసం పట్టుబట్టి కంగుతిన్నారు నాగార్జున. చీపురుపల్లిలో కళా వెంకట్రావుకు టికెట్ ఇచ్చింది అధిష్టానం. కిమిడి నాగార్జున నిన్నటి వరకు టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. తుది జాబితా తరువాత టీడీపీలో అసంతృప్తులు ఏ విధంగా రేగుతున్నాయో చూస్తున్నాము. కిమిడి నాగార్జున అయితే రాజీనామా కూడా చేశారు. ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది ఇప్పుడు?
అంటే నిన్న మొత్తంగా ఏ తొమ్మిది మందితోటి ఫైనల్ జాబితాను రిలీజ్ చేశారు. ఆ జాబితా విడుదల తర్వాత, ఎందుకంటే ఈ జాబితాను దాదాపుగా ఒక పది రోజులు పెండింగ్ తర్వాత పూర్తి స్థాయిలో స్టడీ చేసి రిలీజ్ చేసినప్పటికీ కూడా వీటిలో ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి నేతలందరూ ఉన్నారు. వీరంతా కూడా తీవ్ర స్థాయిలో పార్టీ నేతల మీద, పార్టీ అధిష్టానం మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. నిన్న చూసినట్లయితే అనంతపురం అర్బన్ టికెట్ ప్రభాకర్ చౌదరికి తుది జాబితాలో ప్రభాకర్ చౌదరికి టికెట్ దక్కలేదు. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కు అనంతపురం అర్బన్ టికెట్ని కేటాయించారు. గతంలో మాజీ ఎమ్మెల్యేగా కూడా ఉన్నటువంటి ప్రభాకర్ చౌదరి అనుచరులు నిన్న తీవ్ర స్థాయిలో పార్టీ అనంతపురం అర్బన్ పార్టీ కార్యాలయం మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ అందరినీ కూడా తగులుపెట్టి పార్టీ జెండాలను కూడా తగులుపెట్టినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆలు మాజీ మంత్రి గుమ్మనూరు జయరాంకు టికెట్ కేటాయించడంతో అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ వర్గీయులు కూడా తీవ్రస్థాయిలో ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి. పార్టీ కార్యాలయంలో జెండాలను తగలబెట్టి ఫర్నిచర్ను కూడా తగలబెట్టినటువంటి పరిస్థితి జితేంద్ర గౌడ్ అనుచరులు. వీరిద్దరూ కూడా అటు అనంతపురం అర్బన్కు సంబంధించి అనంతపురం అలాగే గుంతకల్కు సంబంధించి ఇద్దరు నేతలు కూడా జితేంద్ర గౌడ్ కూడా ఈరోజు అనుచరులతో సమావేశం పెట్టుకుంటున్నారు. భవిష్యత్ కార్యాచరణ మీద ఈరోజు నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా అటు ప్రభాకర్ చౌదరి కానీ జితేంద్ర గౌడ్ కానీ చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు విజయనగరం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిమిడి నాగార్జున పార్టీకి అయితే రాజీనామా కూడా చేసినటువంటి పరిస్థితి. కిమిడి నాగార్జున చివరి నిమిషం వరకు కూడా చీపురుపల్లి టికెట్ తనకే వస్తుందని చెప్పి ఆశించారు. అయితే నాగార్జున బదులు అటు గంటా గంటా శ్రీనివాసరావుని పంపిస్తారని కొన్ని రోజులు, అలాగే కళా వెంకటరావుకి ఇస్తారని చెప్పి కొన్ని రోజులు కూడా ప్రచారం జరిగింది. అయితే ఫైనల్ గా గంటా శ్రీనివాసరావుకు భీమిలి టికెట్ కేటాయించారు. చీపురుపల్లి టికెట్ను కళా వెంకటరావుకు కేటాయించారు. దీని పరిస్థితి ఈ రకంగా నిన్న ప్రకటించినటువంటి ఫైనల్ జాబితాలో మొత్తం నాలుగు నియోజకవర్గాల్లో కూడా తీవ్ర అసంతృప్తి జాలాలు బయటపడినటువంటి పరిస్థితి. నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన నేతలంతా కూడా ఈరోజు కార్యకర్తలు అనుచరులతోటి సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తామని చెప్తున్నారు. అనంతపురం అర్బన్లో అయితే ప్రభాకర్ చౌదరి దాదాపుగా మొదటి జాబితాలోనే తనకు టికెట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. అయితే తుది జాబితాలో కూడా తనకు టికెట్ దక్కపోవడంతో ఆయన కూడా పార్టీని వీడేందుకు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి.
Okay
ఈ రకంగా టీడీపీలో మొత్తంగా అసంతృప్తి జ్వాలలు అయితే ఒక్కసారిగా బయటపడినటువంటి పరిస్థితి. ముఖ్యమైన నేతలందరూ కూడా పార్టీకి దూరమయ్యే విధంగా కూడా నిన్న ప్రకటించినటువంటి జాబితాల నుంచి అసంతృప్తి జ్వాలలు కూడా బయటపడుతున్నాయి. మరోవైపు అన్ అనపర్తి టికెట్కి సంబంధించి కూడా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి సంప్రదింపులు జరిపేందుకు కూడా టీడీపీ అధిష్టానం ఐదుగురు సభ్యులు పంపినప్పటికీ కూడా ఎక్కడ కూడా వారి అనుచరులు రాకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి.
yeah
సో ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఈ అసంతృప్తి జ్వాలలు కొనసాగుతూనే ఉన్నాయి.
right M P Rao, thank you.